మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వారోత్సవాల సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో చిరంజీవి యువత అధ్యక్షుడు దివి సత్యన్ ఆధ్వర్యంలో పట్టణంలోని యోగా ఆంజనేయ స్వామి ఆలయంలో మెగాస్టార్ చిరంజీవి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతూ ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి యువత జిల్లా అధ్యక్షుడు కోపల్లి శ్రీనివాస్, నరసాపురం టౌన్ ప్రెసిడెంట్ బోయిడి శ్రీనివాస్, చిరంజీవి అభిమానులు పాల్గొన్నారు.
కింద అక్కడ.
పక్కన అది రిలీవ్ అవ్వకుండా ఇది ఆక్సిడెంట్ కూడా అవ్వదు. అది అదే పేపర్ మార్చేస్తారు, ఒకసారి పంపించి ఆఫీస్కి వెళ్తే పేపర్ మీద రాసి ఇచ్చేస్తారు. సంతకం పెట్టేస్తే అయిపోతుంది. అరగంట పని అండి ఆఫీస్కి వెళ్తే.
పట్టుకెళ్ళండి సార్. ఒక్కొక్క 500, 500 ఉంటారు సార్. 10,000 అండి, 600 అండి, 6,200 అండి. మీకు ఎందుకు కదండి, 200 తగ్గించండి, పర్వాలేదు. ఒక లక్ష్మీనారాయణ ఒకసారి తీసుకుని ఆయన మాట్లాడుతారు కాసేపు.
ఈరోజు చిరంజీవి జన్మదిన వారోత్సవాల భాగంగా మరి ఈ మూడో రోజున మరి యోగా ఆంజనేయ స్వామికి అలాగే లక్ష్మీ నరసింహస్వామికి మరి ఇవాళ చిరంజీవి గారు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, మాకెప్పుడూ కూడా ఒక మెగాస్టార్గా ఆరాధ్య దైవంగా ఉండాలని మేము కోరుకుంటూ మరి ఈ రోజున యోగా ఆంజనేయ స్వామి గుళ్ళో పూజలు చేయడం జరిగింది. ఈ పూజలు చేసిన అనంతరం మరి అభిమానులందరూ కూడా భారీ సంఖ్యలో పాల్గొని మరి ఈ వారోత్సవాల్లో ప్రతిరోజు కూడా
సందర్భంగా.
చిరంజీవి జన్మదిన వారోత్సవాల భాగంగా మరి ఈ రోజున యోగా ఆంజనేయ స్వామి గుళ్ళో చిరంజీవి గారి ఆరోగ్యాలు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మరి ఆయన బర్త్డే వేడుకలు మేము నరసాపురంలో వారోత్సవాలుగా ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా చేస్తూ మరి వస్తున్నాం. మరి ఈ రోజున మరి వారోత్సవాల భాగంగా మూడో రోజు మరి మొదటి రోజు మరి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న జెండా ఆవిష్కరణ కార్యక్రమం, అలాగే రెండో రోజు మరి మొగల్తూరులో ఆయన పుట్టినింటిలో మరి మొక్కలు నాటే కార్యక్రమం, అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో మరి బ్రెడ్లు ఫ్రూట్స్ పంచిపెట్టడం జరిగింది. ఈరోజు మరి యోగా ఆంజనేయ స్వామి అలాగే నరసింహస్వామికి మరి పూజలు చేసి మరి ఆయన సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు ఉండాలని కోరుకుంటూ మరి ఇవాళ ఇక్కడ పూజలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి జిల్లా అధ్యక్షులు కోపల్లి శ్రీను గారు, నరసాపురం నియోజకవర్గ అధ్యక్షుడిని నేను, అలాగే మాజీ అధ్యక్షుడు మన వల్ల సత్యబాబు, అలాగే టౌన్ అధ్యక్షుడు బోయిడి శ్రీనివాసు, అలాగే మాజీ అధ్యక్షుడు కర్నేని లక్ష్మీనారాయణ, మరొక మాజీ అధ్యక్షుడు పిల్లా శ్రీహరి, అలాగే వైస్ ప్రెసిడెంట్గా ఇప్పుడు మన గ్రంథి నాని, అలాగే జక్కం చిన్నా గారు నియోజకవర్గ స్థాయిలో వైస్ ప్రెసిడెంట్గా మరి జక్కం చిన్నా గారు ఉన్నారు. వీరందరూ కూడా ఈ చిరంజీవి వారోత్సవాల భాగంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి వీరందరికీ కూడా ముందుగా నా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తాను.
మహేష్ పేరు చెప్పు కార్యవర్గం.
అలాగే చిరంజీవి ఫ్యాన్స్ టౌన్ వైడ్ సెక్రటరీగా మరి యాతం మహేష్ను కూడా మరి నియమించడం జరిగింది. ఆయన వీడియో తీయడం వల్ల ఆయన ఇక్కడ కనిపించట్లేదు. కానీ అయితే ఈరోజు సంతోషం ఏంటంటే చిరంజీవి గారి పుణ్యం అంట మేమందరం కూడా ఒక తాటిపై మేమందరం కూడా ఒక చైన్ లింక్గా ఏర్పడి మేము మిత్రులందరూ కూడా ఇంచుమించు 40 సంవత్సరాల నుంచి మేము ట్రావెల్ చేస్తున్నాం చిరంజీవి ఫ్యాన్స్లో. మరి.